Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తా ఉన్నాం. ఈ బ్రేకింగ్ న్యూస్ ఏంటి అని అంటే, మాజీ సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ కు నోటీసులు అనేది ఇప్పుడు పెద్ద బ్రేకింగ్ గా నడుస్తా ఉంది. Kaleshwaram project కి సంబంధించిన అంశంలో మాజీ సీఎం కేసీఆర్ కి నోటీసులు అందాయి. ఒకసారి డీటెయిల్ గా ఒకసారి ఈ వార్త మనం చూసే ప్రయత్నం చేస్తే, మాజీ సీఎం కేసీఆర్ kaleshwaram విచారణ కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే జూన్ 5 లోపు విచారణకు హాజరు కావాలంటూ కూడా జస్టిస్ పిసి జోషల్ కమిషన్ నోటీసులో పేర్కొంది. దాంతో పాటుగా మనం చూసుకుంటే కేసీఆర్ తో పాటుగా హరీష్ రావు అండ్ అదేవిధంగా ఈటల రాజేందర్ కూడా నోటీసులు పంపింది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి మంత్రిగా పనిచేశారు హరీష్ రావు. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఈటల రాజేందర్ ఉన్నాడు. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరికి కూడా నోటీసులు అయితే అందడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కేసీఆర్ ఈ విచారణకు హాజరవుతారా కాదా, జూన్ 5న 5 లోపు విచారణకు రావాలని చెప్తా ఉన్నారు. అయితే Kaleshwaram project కి సంబంధించిన దాంట్లో పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చలు తీసుకురావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా Kaleshwaram ప్రాజెక్టులో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. దాంతో పాటుగా పిల్లర్ల కుంభకోణంతో పాటుగా అక్కడ మిషన్లకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ లో కూడా పూర్తిగా విఫలమైంది. లక్షల కోట్లు kaleshwaram project పైన పెట్టడంతో పెద్ద ఎత్తున ప్రమాదాలకు దారితీసింది. ఎప్పుడు ఏ పిల్లర్ కూలుతుందో తెలియని సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పెద్ద ఈ కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ నేపథ్యంలో కూడా ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ Kaleshwaram కి సంబంధించి Kaleshwaram విచారణ కమిషన్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే జస్టిస్ పిసి జోషల్కి సంబంధించినటువంటి కమిషన్ పేర్కొన్న నేపథ్యంలో ప్రస్తుతం అప్పుడున్నటువంటి ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు కూడా రావాలి, ఆర్థిక శాఖ
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ ప్రస్తుతం ఎంపీగా ఉన్నాడు, మరోవైపు ఎమ్మెల్యేగా హరీష్ రావు ఉన్నాడు. ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్తో పాటు వీళ్ళిద్దరు కూడా హాజరు కావాలని చెప్పేసి నోటీసులో పేర్కొన్నారు. అసలు ఈ విచారణ ఏం జరగబోతోంది, ఈ విచారణలో కీలకమైనటువంటి అంశాలు ఏం తెరపైకి తీసుకురాబోతా ఉన్నారు? గతంలో కూడా విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్ నోటీసులు ఇచ్చినప్పటికీ ఆ నోటీసులకు కేవలం ఒక లేఖ ద్వారా ఆయన కంప్లీట్గా దాన్ని అవాయిడ్ చేయడం. బట్ ఇప్పుడు ఖచ్చితంగా కూడా నోటీసులు వచ్చాయి, నోటీసులు ఖచ్చితంగా కూడా హాజరు కావాలని చెప్తా ఉన్నారు. నిజంగా మరి కేసీఆర్ హాజరవుతారా లేదా, ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మిగులుతా ఉంది. ఎందుకంటే కేసీఆర్ హాజరు కాకపోతే ఈటల అండ్ దాంతో పాటుగా హరీష్ రావు ఇద్దరు కూడా హాజరవుతారా లేదా అన్న దానిపైన కూడా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఇందులో కమిషన్ కి సంబంధించి Kaleshwaram ప్రాజెక్టులో పెద్ద ఎత్తున లక్షల కుంభకోణం జరిగింది, లక్షల కోట్లు జరిగాయి. ఇక్కడ ఇంజనీరింగ్ వ్యవస్థ మొత్తం కూడా ఫెయిల్ అయింది. అండ్ మోరోవర్ అక్కడ తీసుకొచ్చినటువంటి బాహుబలి మోటార్స్ ఏవైతే ఉన్నాయో ఆ మోటార్స్ కూడా స్టార్టింగ్ దిశలోనే అవి కంప్లీట్గా కూడా నాశనం అయిపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఒక కంప్లీట్ వివరణ ఇవ్వాలంటూ కూడా గతంలో కూడా ఈ యొక్క కమిషన్ అడిగిన నేపథ్యంలో కేసీఆర్ దీనికి స్పందించలేదు. kaleshwaram కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు అందించే ప్రాజెక్ట్, తెలంగాణకు జీవనది అంటూ కూడా మాట్లాడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా kaleshwaram విజిట్ ని చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన నేపథ్యంలో కూడా చాలా మంది అక్కడికి వెళ్ళినటువంటి దాఖలాలు ఉన్నాయి. అక్కడ పిల్లర్ల కుంగిపోతకు సంబంధించిన అంశాలు కూడా మనం చూసాం. కానీ ఆ తర్వాత పడ్డటువంటి భారీ వర్షానికి kaleshwaram project నిండా కూడా నీళ్ళు వచ్చిన నేపథ్యంలో కూడా ఆ పిల్లర్లకు ఏం కాలేదు, ఆ యొక్క ప్రాజెక్టుకు ఏం కాలేదు. ఆ తర్వాత కూడా కమిషన్ విచారణ అయితే కొనసాగించింది. ఆ కమిషన్ నేరుగా కూడా ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళింది. ప్రాజెక్ట్ దగ్గర వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ సేకరించే ప్రయత్నం చేసింది. ఆ డీటెయిల్స్ సేకరించిన తర్వాత కూడా కమిషన్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. గతంలో కూడా నోటీసులు ఇస్తే కేసీఆర్ డుమ్మా కొట్టిన సిచ్యువేషన్స్ కూడా మనందరికీ తెలుసు. బట్ ఈసారి పర్టికులర్ డేట్ మెన్షన్ చేయడం జరిగింది. జూన్లో ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలి అని చెప్తా ఉన్నారు. మరి హాజరు అవుతారా లేదా, ఇది పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.